వాగర్తవివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ పార్వతీ పరమేశ్వరౌ. శబ్దార్థాలైనటువంటి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద పద్మములకి నమస్కరిస్తూ హాలుమత పురాణ దర్శనానికి వెళ్దాం. మన హాలుమత పురాణ దర్శనం ప్రకారం ఈ ప్రపంచంలో మొట్టమొదటి దంపతులు, ఆది దంపతులు శివపార్వతులు. హాలుమతస్తులందరూ కూడా శివపార్వతుల యొక్క అంశగా మనం చెప్పుకోవచ్చు. మన బీరప్ప కూడా శివుని యొక్క అంశ. ఈ వాగర్తవివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అనేది శంకరాభరణంలో కొన్ని సినిమాల్లో ఈ ఈ వాక్యాల్ని సినిమా వాళ్ళు వాడుకున్నారు. కానీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసినట్టుగా మనం గమనించవచ్చు. వాస్తవానికి ఈ వాక్యాల్ని రచించిన వ్యక్తి హాలుమత కులగురువైనటువంటి రేవణ సిద్ధేశ్వరులు రాశారు. దీన్ని రేవణ సిద్ధేశ్వరులు శివుని తలుస్తూ రాసినటువంటి వాక్యాలు ఇవి. ఎంత అద్భుతమైన వాక్యాలు. శబ్దము అర్థము ఏ రకంగా ఉంటే ఒక శబ్దానికి అర్థం ఉన్నప్పుడే దానికి విలువ. కానీ శబ్దం ద్వారానే అర్థం వస్తుంది. మూగి వాళ్ళ మాటలకి అంటే మూగి వాళ్ళు ఎంత సైగలు చేసినా దానికి అంత అర్థం ఉండదు. అది కేవలం మూగి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అయితే ప్రతి సంజ్ఞకి కూడా మనం అర్థం చెప్పాలి. అందుకని ప్రపంచం అంటే శబ్దమే. శబ్దానికి ఒక అర్థం, శబ్దము అర్థం, శబ్దము అర్థం ఏ రకంగా అంటే జ్ఞానం. శబ్దార్థం అంటే జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వ్యక్తులు శివపార్వతులు. శబ్దము అర్థం వలె శివపార్వతులు మనకు జ్ఞానాన్ని ఇస్తారన్నమాట ఆది దంపతులు. ఈ రకంగా ఆది దంపతులైనటువంటి శివపార్వతులు హాలుమత మనకు హాలుమతాన్ని సృష్టించినారు అని చెప్పుకుంటూ, మొట్టమొదట అక్కడ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి హిమాలయ పర్వత ప్రాంతాల్లో కైలాసగిరిలో నివసించినటువంటి వ్యక్తులు ఈ శివపార్వతులు. శివుడు శ్మశానంలో ఉన్నప్పటికీ ఆయన నివాసము కైలాసమే. కైలాసం నుంచి అప్పుడప్పుడు శ్మశానానికి వచ్చి వెళ్ళేవాడు. ఈ కైలాసములో ఉన్నప్పుడు అవి హిమాలయాల్లో ఇప్పటికీ కూడా కైలాస శిఖరం అని మనం చెప్పుకుంటుంటాం. ఒకప్పుడు అది శివుని యొక్క నివాస ప్రాంతం.
ఆ ప్రాంతంలో శీతల వాయువులు అతి ఎక్కువగా వీచేవి. ఇప్పటికంటే అంటే ఆ వేలకాలంలో ఇంకా అతి ఎక్కువగా శీతల వాయువులు వీచినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అది శీతల ప్రాంతం అన్నమాట. మరి అక్కడ నివసించేటువంటి ఆ వ్యక్తులకి ఆ శీతల ఆ గాలుల్ని తట్టుకునేటువంటి శక్తి కావాలి అని అందరూ కూడా ఆ గాలి విపరీతంగా శీతల గాలులు వచ్చినప్పుడు, వర్షము శీతల గాలులు వచ్చినప్పుడు పార్వతీ పరమేశ్వరుని దగ్గరికి అందరూ వెళ్ళారు. ఆ గణాంగాలు అందరూ వెళ్ళారు. గణాంగాలంటే ఆ కాలంలో గణాధిపతి అనేవాళ్ళు. అంటే రాజ్యం చిన్న చిన్న రాజ్యం, చిన్న కుటుంబాలు, కొన్ని కుటుంబాలు, కొన్ని వందల కుటుంబాలు కలిసి ఒక గణంగా ఉండేది. ఆ రకంగా ఒక నూరు కిలోమీటర్లు, ఇన్నూరు కిలోమీటర్లు ప్రాంతంలో వాళ్ళు ఉండేవాళ్ళు. ఇంకొక కొన్ని ప్రాంతాల్లో ఇంకొక గణం, ఇంకొక ప్రాంతాల్లో ఇంకొక గణం అలా ఉండేది. గణాలు సపరేట్ సపరేట్ కొన్ని కుటుంబాలు కలిసి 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 ఎక్కువైనప్పుడు గణంగా తయారయ్యేది. అది గణరాజ్యం. అందుకే మనం గణతంత్ర రిపబ్లిక్ అంటాం కదా, గణతంత్ర దినోత్సవం అంటాం. మనది గణతంత్రం, రిపబ్లిక్ అంటే మనల్ని మానవ పరిపాలించుకోవడమే, ఒక రాజు రాణి పరిపాలించే పరిస్థితి ఉండదు. అలాగే గణం అన్నా కూడా శివుడు గణాధిపతి అయినప్పటికీ కూడా పెద్దలు ఉండేవాళ్ళు అక్కడ. ఆ పెద్దల యొక్క మాటని గౌరవిస్తూ పరిపాలించేదే గణరాజ్యాలు. బుద్ధుని కాలంలో గణరాజ్యాలు ఉండేవి. అందుకనే బుద్ధుని వెలవేస్తారు. అంటే అక్కడ బుద్ధుడు కాలంలో గౌతమ బుద్ధుడు శాంతి కోసము యుద్ధాల్ని ఆపజేసేదానికి, అంటే జలాలు, అక్కడ ఉన్నటువంటి నీళ్లు, నదుల కోసం పోరాటాలు చేస్తామంటే బుద్ధుడు ఒప్పుకోడు. యుద్ధాల ద్వారా మనుషులు నశిస్తారు, ప్రాణాలు పోతాయి, వద్దు అంటారు. కానీ అక్కడ ఉన్నటువంటి శుద్ధోధనుల రాజు యొక్క గణం ఏదైతే ఉందో వాళ్ళు చాలామంది పెద్దలు ఉంటారన్నమాట. వాళ్ళు ఒప్పుకోరు, యుద్ధం చేయాల్సిందే అంటారు. లేదు నేను ఒప్పుకోను అన్నప్పుడు అతని రాజ్యం నుంచి వెలేస్తారు గౌతమ బుద్ధుని. అందుకనే ఆయన బయటకు వస్తాడు. ఇది మనం చరిత్రలో చదువుకున్నాం, ఇది వాస్తవం. ఇది కూడా ఒక కారణం. ఆయన అర్ధరాత్రి పూట రావడానికి కొన్ని కారణాలు ఉన్నప్పటికీ వాళ్ళు వెలేస్తారు అని చెప్పేసి అంబేద్కర్ రచించినటువంటి ఒక పుస్తకం మనము దాంట్లో ఉంది. చారిత్రకంగా అయితే ఇది సత్యం కూడా. అంటే అహింస, సత్యం కోసం బతకాలి, అహింస కోసం బతకాలని బుద్ధుడు బయటకు వస్తాడు. అంటే గణరాజ్యాల్లో రాజు కంటే కూడా గణాలకే ప్రాధాన్యత ఉండేది అనమాట. ఆ రకంగా శివుని యొక్క గణం ఉండేది. అలాగే శివుని కుమారుడైనటువంటి గణప అంటాం కదా, వినాయకుడు. ఆ వినాయకుడు కూడా ఒక గణానికి రాజుగా ఉండేవాడు. గణ గణపతి, అదే గణపతి అంటే గణాలకి పతి. అంటే ఆ రోజుల్లో అడవుల్లోనో కొండల్లోనూ ఉండేటువంటి గణాలకి అధిపతులుగా ఉండేవాళ్ళు శివుడు, గణేశుడు. పార్వతి యొక్క తండ్రి పర్వతీశుడు, పార్వతి యొక్క తండ్రి పర్వతీశుడు అని ఆయన ఒక గణానికి రాజుగా ఉండేవాడు. అంటే ఒక్కొక్క కొండలో ఆయా ప్రాంతాల్లో వాళ్ళు పరిపాలిస్తూ వాళ్ళని కాపాడుతూ వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ రకంగా శివపార్వతులు కైలాసంలో ఉండి వాళ్ళని ఆలనా పాలన చూస్తున్నటువంటి సందర్భంలో విపరీతమైనటువంటి ఆ శీతల గాలుల్ని, ఆ వర్షాన్ని తట్టుకోలేక అందరూ శివుని దగ్గరికి వస్తారు. శివుడు అక్కడ తపస్సు చేసుకుంటుంటాడు. వీళ్ళు కూడా అక్కడికే వస్తారు. విపరీతమైన చలి, విపరీతమైనటువంటి చలి గాలి. అందరూ వేడుకుంటారు శివుణ్ణి, ఓ శివ, నీవు మమ్మల్ని కాపాడాయా, విపరీతమైనటువంటి ఈ శీతల గాలులు తట్టుకోలేకపోతున్నాము, దయచేసి మమ్మల్ని కాపాడు అంటాడు. అంటే ఆ కాలంలో వస్త్రాలు ఉండేవి కాదు, కేవలము చర్మాల్ని, జంతు చర్మాల్ని కప్పుకోవడము, లేకుంటే ఆకులు అలములు కప్పుకోవడం, అంటే ఆకులు కానీ పెద్ద పెద్ద, లేకుంటే చనిపోయిన జంతు యొక్క చర్మాల్ని కప్పుకునేవాళ్ళు, వస్త్రం ఉండేది కాదు. అప్పుడు వీళ్ళందరూ కూడా శివుణ్ణి వేడుకోవడం వల్ల మహాదేవుడు సుదీర్ఘంగా ఆలోచన చేస్తాడు. ఏదైనా ఆ చలిగాలుని తట్టుకునేదానికి, ఆ వస్ ఆ వానని, ఆ చలిగాలిని తట్టుకునేదానికి ఒక వస్త్రాన్ని మనం తయారు చేయాలి, వస్త్రాన్ని సృష్టించాలి అని మనసులో అనుకుంటాడు. మరి వస్త్రం కావాలి అంటే దానికి మెటీరియల్ కావాలి కదా, అంటే మూల పదార్థం కావాలి. ఏదైనా వస్తువు తయారు చేయాలంటే మూల పదార్థం కావాలి. ఇప్పుడు పట్టు పట్టు పంచ కావాలంటే పట్టు కావాలి. కానీ పట్టు పంచ లాంటివి ఆ శీతల గాలిని తట్టుకోలేవు. అప్పటికి ఇంకా పట్టు రాలేదు. పట్టు వచ్చిన తర్వాత భారతదేశానికి పత్తి కంకణం అనేది వచ్చింది. అంతకుముందు ఉన్ని కంకణం అనేది, కంకణాల తర్వాత మాట్లాడుకుందాం. పత్తి అప్పటికి రాలేదన్నమాట. సో ఈ రకంగా శివ పార్వతులు ఆలోచన చేసి ఈ చలిగాలుల్ని తట్టుకునేటువంటి ఒక వస్త్రము కావాలి. ఆ వస్త్రం కావాలంటే ఉన్ని కావాలి, ఉన్ని కావాలంటే గొర్రె కావాలి. వాళ్ళు ఆలోచన చేసి శివుడు తన యొక్క జ్ఞాన నేత్రంతో, తన యొక్క మహిమతో గొర్రెల్ని సృష్టిస్తాడనమాట. కొన్ని గొర్రెల్ని సృష్టిస్తాడు.
ఇది కల్పితం కావచ్చు. అంటే పురాణం అంటేనే కల్పితం. పురాణాల్లో ఒక ఇరవై నుంచి ముప్పై శాతం కల్పితం ఉంటుంది, ఇంకొక డెబ్బై శాతం నిజాలు కూడా ఉంటాయి. ఇక్కడ సృష్టించడం అంటే ఒక ప్రారంభం కావాలి కదా మనకు. సృష్టి ప్రారంభం ఎక్కడో దగ్గర కావాలి. సైన్స్ సైన్స్ కూడా ఈరోజు ఎక్కడైనా ప్రారంభం అనేది సైన్స్ అయినా, ఫిలాసఫీ అయినా, పురాణాలైనా వాళ్ళ యొక్క ఆలోచన తగ్గట్టుగా ఈ సృష్టి ఇలా వచ్చింది, ఉద్భవించింది అని చెప్పేదానికి మొట్టమొదట ఎట్లా వచ్చింది అనే దానికి రకరకాల పురాణాల ప్రకారం, కొంతమంది సైన్స్ ప్రకారం నమ్ముకుంటాం. వాటికి కరెక్ట్గా ఎవరికి ఇంతవరకు ఆన్సర్స్ తెలియవు. కొద్ది వరకు తెలిసినటువంటి విషయాల్ని మనం ఇక్కడ మాట్లాడుకుంటే, బైబిల్లో ఒక రకంగా రాసింటే ఖురాన్లో ఒక రకంగా రాస్తారు, మనం భగవద్గీతలో ఒక రకంగా ఈ సృష్టి వచ్చిందని మనం రాసుకుంటాం. మన హాలుమత పురాణం కూడా మొట్టమొదట శివపార్వతులు అంతకుముందు ఉన్నారు, ప్రజలు లేరని కాదు, అంతకుముందు ప్రజలు ఉన్నారు. కానీ హాలుమత ప్రజలు ఎట్లా వచ్చినారు అన్నప్పుడు, మరి అప్పుడు ఉన్నటువంటి గణాలందరూ కూడా ప్రార్థించినప్పుడు, గొర్రెల్ని సృష్టించినప్పుడు, మరి ఈ గొర్రెలు ఒక దగ్గర ఉండవు అన్నమాట. సృష్టించి హ్యాపీగా ఉంటారు వాళ్ళు, సంతోషంగా. కానీ గొర్రెలు ఒక దగ్గర ఉండేవి కాదు, అవి అలా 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 పరిగెత్తి వెళ్తూనే ఉంటాయి. అవి ఎక్కడ మేత దొరికితే వెళ్ళిపోతూ ఉంటాయి, తాగుతుంటాయి, తింటుంటాయి. మరి వాటిని ఎవరు పాలించాలి, వాటి యొక్క ఆలన పాలన చూసుకోవాలి కదా అని ఆలోచించినప్పుడు అందరూ కలిసి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి బ్రహ్మని పూజిస్తారనమాట. బ్రహ్మ సరే అని చెప్పి బ్రహ్మ వచ్చి కొన్ని రోజులు వాటిని కాస్తాడు గొర్రెల్ని. అయితే బ్రహ్మ చేత కాదు. తర్వాత విష్ణువు కూడా వస్తాడు, విష్ణు చేత కూడా కాదు. తర్వాత లాస్ట్కి శివుడే వచ్చి వాటి యొక్క పోషణ చేస్తాడు. వాటిని వాటిని కాచేదానికి శివుడే వస్తాడు సాక్షాత్. ఈ శివుడు వచ్చిన తర్వాత అక్కడ కైలాసంలో వాళ్ళందరూ కూడా చాలా రోజులు అయిపోయింది శివుడు వెళ్ళిపోయి ఇంకా రాలేదని పార్వతి గణాంగాలు అందరూ కూడా ఇక్కడికి వస్తారు. వచ్చి శివుడిని వేడుకుంటారు. శివుడు వేడుకొని, శివ నీవు రావాలి కైలాసానికి, నీవు లేకపోతే అక్కడ బోసిపోయింది, అక్కడ ఎవరు మమ్మల్ని ఆలన పాలన మమ్మల్ని చూసేవాళ్ళు లేరు, మమ్మల్ని పాలించేవాళ్ళు లేరు, మా కష్ట సుఖాలని చూసేవాళ్ళు లేరు, నీవు రావాలన్నప్పుడు నేను సృష్టించిన ఈ గొర్రెల్ని పాలించేవాళ్ళు లేరాయా? బ్రహ్మ చేత కాలేదు, విష్ణువు చేత కాలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. మరి నేను కూడా మీ వెంట వస్తే ఈ గొర్రెలు చూసేవాళ్ళు ఎవరు అంటారు. అప్పుడు సరే గొర్రెలు చూసేదానికి ఎవరైనా సృష్టించండి మీరే అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తారు గణాంగాలు.
అప్పుడు అంటే బ్రహ్మ చేత కాదు, విష్ణువుకి చేత కాదు, శివుడికి ఇప్పుడు చేత కాదు, వాళ్ళకంటే బలిష్టమైనటువంటి వాళ్ళు కావాలి. ఓపిక ఉండి వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, గాలి వచ్చినా వాటి వెంట ఉండి వాటిని రక్షించేటువంటి మనుషులు కావాలి. అలాంటి మనుషుల్ని మనము ఇప్పుడు సృష్టించాలి అని శివపార్వతులు మాట్లాడుకుంటారు. అప్పుడు పార్వతి, మీరు సృష్టించవచ్చు కదా, మీకు ఆ శక్తి ఉంది కదా అని శివుణ్ణి అడుగుతుంది పార్వతి. అప్పుడు పార్వతిని చెప్పిన వెంటనే శివుడు, లేదు, నీవు గతంలో విఘ్నేశ్వరుని కూడా నీవే, అంటే గణప్ప అంటాం కదా మనం, వినాయకుడిని నీవే సృష్టించావు కదా, నీకు ఆ శక్తి ఉంది పార్వతి, నువ్వే సృష్టించాలి, నీకు నేను సహకరిస్తాను అని చెప్తాడు. సరే మీ యొక్క ఆజ్ఞ అని చెప్పేసి ఆమె ఆ శివుణ్ణి అలా మనసులో ప్రార్థిస్తుంది అనమాట. ప్రార్థించినప్పుడు తలపైన, పార్వతీదేవి యొక్క తలపైన శివుడు చేయి పెట్టి ఆమెకు అనుజ్ఞయిస్తాడు, ఆజ్ఞ ఇస్తాడు. చేయి పెట్టిన వెంటనే, అంటే శివుడు పార్వతీ తలపైన చేయి పెట్టిన వెంటనే పార్వతీదేవి యొక్క రెండు స్తనాలలో పాలు క్షీరం ఉబ్బి, ఆ ఉబ్బి అక్కడి నుంచి కిందకి ధారాకారంగా భూమిపైన పడతాయి. చాలాసేపు ఆ పాలు రెండు స్తనాల నుంచి భూమిపైన పడతాయి. ఆ భూమిపైన పడినటువంటి ఆ ఏవైతే ఈ పాలు ఉన్నాయో ఆ మన్ను బాగా కలిసిపోయి మట్టి ముద్దలు తయారవుతాయి అన్నమాట పడిన చోట. అది గమనించినటువంటి శివుడు వెంటనే తన యొక్క చేతిని తీసేస్తాడు. చెయ్యి తీసిన వెంటనే పాలు ప్రస్ పాలు యొక్క వచ్చే పాలు నిలబడిపోతాయి. ధారాకారిగా వచ్చే పాలు నిలబడిపోతాయి. నిలబడిపోయిన తర్వాత పార్వతీదేవి ఇలా కిందకు చూస్తుంది. తన యొక్క పాలతో ఆ మట్టి ముద్దలు తయారైనటువంటి వాటిని గమనించి ఆ మట్టి ముద్దల్ని బొమ్మలుగా తయారు చేస్తుంది. అంటే ఆ బొమ్మలు, మట్టి ముద్దల్ని బొమ్మలు అంటే తన యొక్క కుడి స్తనం నుంచి వచ్చినటువంటి ఆ పాలతో తయారైనటువంటి బొమ్మ పురుషుడిగాను, ఎడమ స్తనం నుంచి వచ్చినటువంటి పాలతో వచ్చినటువంటి ఆ మట్టి ముద్దని ఒక స్త్రీగాను తయారు చేస్తుందన్నమాట. అంటే దీనినే మనమేం ఏమంటామంటే ఆ రేవా మన్ను అంటాం. రేవా మన్ను, మన్ను అంటే రేవ, రేవ అంటే మన కులగురు రేవణ సిద్ధ అని పేరు. మన కులగురువుకి రేవణ సిద్ధేశ్వరుడు. సిద్ధ అంటే తర్వాత ఆయన పెద్దడైనాక సిద్ధులు చూపిస్తాడు కాబట్టి సిద్ధ అంటాము. వాస్తవానికి రేవ అంటే మట్టి, మట్టి యొక్క కణాలనే రేవ అంటాం. ఈ నది తీరాల్లోనూ సముద్ర తీరాల్లోనూ ఉండేటువంటి మట్టి యొక్క అణువు, చిన్న అణువులు ఉంటాయి కదా, వాటిని రేవ అంటాము. రేవా నది అని కూడా ఒకటి మన భారతదేశంలో ఉన్నట్టుగా చెప్పుకుంటారు. అంటే చిన్నప్పుడు ఈ రేవణ సిద్ధేశ్వరుడు కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ తన యొక్క తల్లిదండ్రుల నుంచి తప్పిపోయి ఒక సన్యాసులకి దొరుకుతాడు, సిద్ధులకి దొరుకుతాడు. వాళ్ళు గమనించినటువంటి ఆ బాలుణ్ణి ఎవరయ్యా నీవు అంటే ఏమి చెప్పుడు, ఊరికే ఉంటాడు. ఓహో, పిల్లవానికి మాటలు ఇంకా అప్పటికి మాటలు కూడా రావు, ఈ పిల్లవానికి పేరే లేదేమో అని చెప్పి ఈ మట్టిలో దొరికాడు, ఈ రేణువుల్లో దొరికాడు కాబట్టి నీవు రేవా అని పేరు పెడతారు. ఆ రేవ రేవణ అంటాడు. ఆ రేవణ రేవణ సిద్ధేశ్వరుడు అవుతాడు అనమాట. ఇది రేవణ సిద్ధేశ్వరుని కథ, మన కుల గురువు అయిన. తర్వాత మనం రేవణ సిద్ధేశ్వరుని గురించి తర్వాత వచ్చే వీడియోలో చెప్పుకుందాం. సో ఈ రకంగా ఈ రేవ ఆ మట్టి ముద్దలు వాటికి ప్రాణం పోయమని చెప్పేసి శివుణ్ణి వేడుకుంటుంది మన యొక్క పార్వతి. ఎప్పుడైతే శివుణ్ణి వేడుకుంటుందో శివుడు కూడా అలా కళ్ళు మూసుకొని ఆ స్త్రీ పురుషుల బొమ్మలకి ప్రాణాన్ని పోస్తాడు. వాళ్లే ముద్దుగుండ ముద్దాయి అని చెప్తాం మనం. వాళ్ళని ముద్దుగుండ ముద్దాయిగా పేర్లని పెడతాడు. ఎందుకంటే ముద్దుగుండ ఎంతో ముద్దు ముద్దుగా ఉండేటువంటి ఆ పురుషుడు ఎలా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు చాలా స్ఫురద్రూపంగాను దృఢంగాను ఉంటారు వాళ్ళు. ఆ పురుషుడు అతి ఎత్తైనటువంటి వ్యక్తి, బాగా ఆ మాంస ఖండాలు కలిగి, అంటే సాక్షాత్తు శివుని మాదిరే ఉంటాడు ముద్దుగుండ. శివుని యొక్క ఆ రూపమే ముద్దుగుండకి వస్తుంది. మొట్టమొదటి పురుషుడు ముద్దుగుండ హాలుమతంలో ఆమె స్త్రీ ముద్దాయి అని పేర్లు పెడతారు వాళ్ళు. ఈ ముద్దుగుండ కాళ్ళు స్తంభాల వలె ఉంటాయి. పొట్ట బాగా లోపలికి పోయి అంటే ఏమంటారు చిన్నగా ఉంటుంది పొట్ట. వక్షస్థలం విశాలంగా ఉంటుంది, గట్టి శరీరము, ఆ రకంగా తయారు చేస్తాడు శివుడు అనమాట. ఎందుకంటే ఈ గొర్రెల కాయాలి కదా వాళ్ళు, రాత్రింబగళ్ళు చూసుకోవాలి, అంటే బలిష్టంగా ఉండాలి అనేది శివుని యొక్క ఆలోచన. ఈ రకంగా ఎత్తరమైనటువంటి కాళ్ళు, తెಳವಾದ ಹೊಟ್ಟೆ అంటే కడుపు చాలా లీన్గా ఉంటుంది. చాలా కడుపు ఉండకూడదు, బాగా బలిష్టంగా ఉండే వాళ్ళ యొక్క కడుపు ఎప్పుడు సన్నగా ఉంటుందన్నమాట. దృఢమైన కంఠం ఉంటుంది. అలాగే పొడవాటి శంఖం, ఇది ఈ పొడవాటి మెడ, అలాగే శంఖాకారంలో ఉండేటువంటి మూగు, ఇలా మంచి తేజస్సు, ఆ తేజ కాంతివంతమైనటువంటి కళ్ళు, ఎత్తరమైనటువంటి విశాలమైనటువంటి లలాటము, గుంగురు కూదలు అంటే రింగు రింగుల వెంట్రుకలు, చూడడానికి ప్రత్యక్షంగా శివుడే ఏమో అనే రకంగా ఆ ముద్దుగుండ ఉంటాడనమాట. అలాగే ఇక పక్కన ఉన్నటువంటి ఆ ముద్దాయి కూడా సాక్షాత్తు పార్వతి మాదిరి ఉంటుంది. పార్వ వీళ్ళిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క రూపాలు వీళ్ళకి రావడం జరుగుతుందన్నమాట. తర్వాత వీళ్ళకి పేర్లు వాళ్ళే పెడతారు. పేర్లు పెట్టిన తర్వాత అంటే వాస్తవానికి పేర్లు పెట్టేటప్పుడు శివుడు పార్వతిని అడుగుతాడు, ఏమని పేరు పెట్టమని పార్వతి అడిగితే శివుడే అంటాడు, ಹೆಸರಿಡುವ ಕಾಯಕದಲ್ಲಿ ಹೆಂಗಸರು ಗಂಡಸರಿಗಿಂತಲೂ ಜಾಣರು, ಕಾರಣ ನೀನೇ ಇವರಿಗೆ ಯೋಗ್ಯ ಹೆಸರಿಡು అంటాడు. పేర్లు పెట్టే దాంట్లో స్త్రీలే బాగా చాణక్యం కలిగిన వాళ్ళు, పురుషుల కంటే కూడా మీరే మంచి తెలివైన వాళ్ళు, మీరే పేరు పెట్టండి అంటాడు. ఆమె అప్పుడు మట్టి నుంచి తయారైనటువంటి ఈ ముద్దు ముద్దుగా ఉన్నటువంటి ఈ వ్యక్తిని నాకు ఎందుకు ముద్దుగుండ అని పేరు పెడతాను, ఆమెకి ముద్దాయి అని పేరు పెడతానని చెప్పి పిలుస్తుంది ఆమె, ముద్దుగుండ ముద్దాయి అని. ಪರಮಾತ್ಮ ಹಸದವನೆಂದು ಅಲ್ಲಿ ಕೂಡಿದ ಶಿವಂಗಣಲು ಋಷಿಂಗಣಲು ನಂದಿ ಭೃಂಗಿ ಎಲ್ಲರೂ ಪಾರ್ವತಿ ಮಾತಿಗೆ ತಲೆಬಾಗಿ ಭಲೆ ಭಲೆ అని ಕುಣಿದಾಡುತ್ತೂ శివపార్వతీర జయకారం ಮಾಡಿದರು. అక్కడ ఉన్నటువంటి గణాంగాలందరూ కూడా ముద్దాయి ముద్దుగుండ అని చెప్పుకుంటూ వాళ్ళందరూ కూడా జేజేలు పలికారనమాట. ఒక్కొక్కరు కూడా ముద్దుగుండ ముద్దాయిని ప్రేమను ప్రేమతో వాళ్ళందరినీ కూడా పలకరించుకొని వాళ్ళని కౌగలించుకుంటారు ఆ ఆది దంపతుల్ని. ఆది అంటే మన హాలుమత ఆది దంపతులు. హాలుమతం సంబంధించి ముద్దాయి ముద్దుగుండ మొట్టమొదటి జంట అనమాట వాళ్ళు. ಅಲ್ಲಿ ಹರ್ಷ ಉಲ್ಲಾಸದ ಹೊಳೆ ಹರಿದಾಡಿತು. ಈ ರೀತಿ ಎಲ್ಲರೂ ಆನಂದಿತರಾದ ನಂತರ ಶಿವನು ಮುದ್ದುಗುಂಡ ಮುದ್ದಾಯಿಯವರನ್ನು ಮುಂದೆ ಕರೆದು, ఆ ఆనంద క్షణాల్లో శివుడు వాళ్ళని పిలిచి ముందుకు వాళ్ళిద్దరిని పిలిచి, ఇందినింద నీవిబ్బరు సతీపతిಗಳು, ఇప్పటి నుండి మీరిద్దరూ కూడా భార్యాభర్తలు. ಪಾರ್ವತಿಯ ಮೊಲೆ ಹಾಲಿನಿಂದ ಹುಟ್ಟಿ ಬಂದ ಕಾರಣ ನೀವು ಹಾಲು ಮತದವರಾದಿರಿ. పార్వతి యొక్క పాల నుండి అంటే పార్వతి యొక్క స్తనాల ద్వారా వచ్చినటువంటి పాల నుండి మీరు ఉద్భవించారు కాబట్టి మీరు హాలుమతం వాళ్ళుగా కీర్తి ప్రతిష్టలు భవిష్యత్తులో ఆర్జిస్తారు. మీరు హాలుమతం వారు అని ఈ రకంగా ఆ పేరు హాలుమతం అనే పేరు మనకు వచ్చినట్టుగా.